నెల్లూరు నగరంలోని స్వతంత్ర పార్కునందు ఈరోజు ఉదయం అంగరంగ వైభవంగా నందమూరి నటసింహం బాలకృష్ణ 64వ జన్మదిన వేడుకలు కేక్ కట్ చేసి వేడుకలను ఎన్బీకే ఫ్యాన్స్ గణేష్ మిత్రమండలి ఆధ్వర్యంలో నిర్వహించారు. బాలయ్య బాబు జన్మదిన వేడుకలు సందర్భంగా గణేష్ గ్రూప్ మిత్రమండలి సంబరాలు జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు గణేష్ గ్రూప్ మిత్ర మండలి అధ్యక్షులు మరియు ఎన్బీకే ఫ్యాన్స్ బాణాల పెంచల నరసింహచారి, కన్వీనర్ శ్రీనివాసులు, ఉపాధ్యక్షులు హేమకుమార్, కన్వీనర్ జైకృష్ణ, మరో కన్వీనర్ వెంకట్, గౌరవ అతిథిగా రామకృష్ణ, గౌతమ్ బుద్ధ వాకర్స్ అధ్యక్షులు అరవరాయప్ప, బాలకృష్ణ అభిమానులు, వాకర్స్ మిత్రులు, శ్రేయోభిలాషులు తదితరులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించారు. అనంతరం అల్పాహారం విందును కూడా ఏర్పాటు చేశారు.
జై బాలయ్య! జై బాలయ్య! జై బాలయ్య! జై బాలయ్య!
BK fans Narasimha Ganesh group మిత్రమండలి తరపున ఈరోజు నందమూరి బాలకృష్ణ గారి 64వ జన్మదినోత్సవ సందర్భంగా స్వతంత్ర పార్కులో, గాంధీ పార్కులో బాలయ్య బాబు జన్మదిన వేడుకలు జరపడం జరుగుతుంది. మా సభ్యులు మొత్తం కలిసి ఆనందంగా విజయోత్సవాలతో బాలయ్య బాబు ప్రోగ్రాం దిగ్విజయంగా చేయాలని మా యూనిట్ మొత్తం నిర్ణయం తీసుకొని కేక్ కటింగు, టిఫిన్ల కార్యక్రమాలు, అందరికీ అన్నదాన కార్యక్రమాలు అన్నీ జరుపుతున్నాం. ఆ గణేష్ మిత్ర మండలి సభ్యులు.
64వ జన్మదిన సందర్భంగా
మాట్లాడు బాబా, ఏం కాదు, ఏం కాదు.
పేద ప్రజలకి టిఫిన్లు ఒక కార్యక్రమం ఏర్పాటు చేశాము. ఈ మిత్రమండలి, మా గణేష్ మిత్రమండలి తరఫున రామకృష్ణ, నరేషు, నరసింహ, అలీ, జేకే, హేమ అందరం కలిసి కార్యక్రమం, వెంకటన్న, వెంకటేశ్వర, వెంకటన్న, శ్రీనివాసులన్న, సురేష్ అన్న అందరూ మా మిత్రమండలి తరఫున ఏర్పాటు చేశాం.
అలీ, జేకే, హేమ, వెంకటన్న, శ్రీనివాసులన్న, సురేష్ అన్న, రాయపన్న.
మిత్రులారా, నా పేరు అరవరాయప్ప, గౌతమ్ బుద్ధ వాకర్ అసోసియేషన్ ప్రెసిడెంట్ని. స్వతంత్ర పార్క్లో ఈరోజు బాలయ్య గారి జన్మదిన వేడుకలు అతి వైభోగంగా భారతదేశంలో ఒక చరిత్ర కలిగిన ఒక పెద్ద నటుడు, మహనీయుడు ఎన్టీ రామారావు కుమారుడు. ఆ వారసత్వం భారతదేశ ప్రజలు ఎక్కడున్నప్పటికీ ఎన్టీ రామారావును చూసిన వాళ్ళు బాలకృష్ణను చూసి ఆనందించే వాళ్ళు. మన తెలుగు ప్రజలు ఎక్కడున్నా, భారతదేశమే కాదు ప్రపంచంలో ఎక్కడున్నా కూడా ఈరోజు స్వతంత్ర పార్కులో బాలయ్య బాబు అభిమానులు ఈరోజు ఆయన పుట్టినరోజు చేసుకోవడం అంటే భారతదేశంలో తెలుగుదనానికి వన్నె తెచ్చిన ఎన్టీఆర్ కుమారుడుగా కాకుండా తనకు తను బాలయ్య బాబు ఒక ఈ అజెండా, ఆయన నటన ఒక అద్భుతం. అలాంటి మహనీయుడికి ఈరోజు నిజంగా పుట్టినరోజు చేసుకోవడం అంటే మనం అందరం చేసుకున్నట్టు. ఎక్కడ ఉన్నా సరే భారతదేశ ఖండాంతరాలు దాటినా కాడు తెలుగు అభిమానులకు అందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఆయన పుట్టినరోజు మీరు కూడా, మీరు ఏ దేశంలో ఉన్నా సరే బాలయ్య బాబు పుట్టినరోజు చేయాలని. జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య.
జై బాలయ్య, జై బాలయ్య,
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.